ఇప్పుడు ఎలా ఉందమ్మా? బాగుందా ఇంజక్షన్ చేసిన తర్వాత? ఏమ్మా, ఈ డ్రగ్లు
నొప్పిగా అయితే ఈరోజు ఇబ్బందిగా ఉంటుంది. బిడ్డను చూసుకున్నావా? సరే, బాగుంది. సరిగ్గా వేసేసినట్టున్నారమ్మా. క్లియర్గా అర్థమవుతుంది సార్ చలిపోని.
ఫీడింగ్ వచ్చిందమ్మా.
Okay sir.
Indukuru, ఈరోజు ఇందుకూరుపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఈరోజు ఒక సిజేరియన్ చేస్తున్నాం. నా పేరు డాక్టర్ జైపాల్ రెడ్డి, పీడియాట్రిషను. ఈరోజు ఏంటంటే ఆ, పేరు విష్ణుప్రియ అనే ప్రైమీ కేసుకి ఆ, ఈరోజు ఏంటంటే సిజేరియన్ చేయడం జరిగింది. సిజేరియన్ చేసి బేబీ ఏంటంటే త్రీ పాయింట్ ఫైవ్ కేజీ బేబీని, వాళ్ళ బేబీని తీయడం జరిగింది ఆపరేషన్ చేసి. సో తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. ఇప్పుడు పేషెంట్కి
అదే సార్, బేబీ ఎంత weight?
Baby three point five kg, male child.
Five ఏ బేబీ అనేది కూడా చెప్పండి.
Male child male child
Camera sir.
Okay sir.
Male.
Thank you sir.
Indukurpet మండలం ఇందుకూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఈరోజు విష్ణు ప్రియ అనే అమ్మాయికి గమళ్ళపాలెం వాళ్ళ గ్రామం సిజేరియన్ ఆపరేషన్ చేయడం జరిగింది. వాస్తవానికి normal deliveries, caesarean operations private సెక్టార్లో చేయాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఈరోజు ఇందుకూరుపేట సామాజిక ఆరోగ్య కేంద్రం నందు సూపరింటెండెంట్ డాక్టర్ సునీల్ గారి ఆధ్వర్యంలో మంచి టీం, గైనకాలజిస్ట్ గారు, గైనకాలజిస్ట్ డాక్టర్ Gayatri గారు, అదేవిధంగా చిన్నపిల్లల వైద్య నిపుణులు జైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా జనరల్ సర్జన్ పావని మేడం గారు, మంచి టీం ఉంది ఇక్కడ.
Gayatri.
ఆ ధైర్యంతోనే ఇక్కడికి అన్ని పల్లెటూళ్ళ నుంచి కూడా వస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. చాలా సంతోషకరమైన వాతావరణం ఇది. వాస్తవానికి లక్షల రూపాయల్లో ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో ప్రశాంతంగా రూపాయి ఖర్చు కాకుండా సిజేరియన్ ఆపరేషన్ చేయడం శుభపరిణామం. ఈరోజు తల్లి బిడ్డ క్షేమంగా ఉండటంతో పాటు బిడ్డ కూడా త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉంటూ ఉన్నారు. ఇక్కడ డాక్టర్స్ కానీ టీమ్ ఆఫ్ అందరూ కూడా చెప్పేది ఏంటంటే, మేమందరం మంచి డాక్టర్స్ ఉన్నారు కాబట్టి నార్మల్ కాన్పులు కానీ సిజేరియన్ కానీ పెద్ద పెద్ద ఇవన్నీ అనవసర ఖర్చులు పెట్టుకోకుండా ఇక్కడికి తీసుకురండి. మేము అన్ని ఇంటికి పోయేంత వరకు కూడా అన్ని జాగ్రత్తగా చూసుకుని వాళ్ళకి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా five thousand amount state government, central government వచ్చే అమౌంట్ కూడా మేము అందజేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము జగదేవపేట ప్రా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి కూడా ఎనిమిది సచివాలయాల పరిధిలో ఇందుకూరుపేట మండలంలో అన్ని కేసులు కూడా నార్మల్ కేసులు కానీ సిజేరియన్ కానీ అన్ని కాన్పుకు సంబంధించిన కేసులన్నీ సిహెచ్సి ఇందుకూరుపేటకు పంపాలని చెప్పేసి మేము అందరం కూడా నిర్ణయించుకుని ఇది చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇక్కడ నార్మల్ డెలివరీస్ కానీ సిజేరియన్ కానీ ట్యూబెక్టమీస్ కానీ సాధారణ కేసులన్నీ శస్త్రచికిత్సలతో సహా అన్ని చేస్తున్నామని చెప్పి డాక్టర్ సునీల్ సార్ చెప్పారు. అంతేకాకుండా గుండె సంబంధిత ఆ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫార్టీ థౌజండ్ రూపీస్ ఇంజెక్షన్ మన దగ్గర ఉంది. ఇప్పటికే ఏడు మంది దాకా వేయడం జరిగింది. అలాంటివి కూడా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మంచిగా సర్వీస్ అందిస్తున్న సూపరింటెండెంట్ డాక్టర్ సునీల్ కుమార్ గారికి, చిన్నపిల్లల నిపుణులు డాక్టర్ జైపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా గై గైనకాలజిస్ట్ గాయత్రి మేడమ్మ గాయత్రి మేడం గారికి, జనరల్ సర్జన్ పావని మేడం గారికి, ఇక్కడ ఉన్న డాక్టర్స్కి, వైద్య సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు చేజర్ల సుధాకర్, జగదేవ్పేట హెల్త్ ఎడ్యుకేటర్.